హాయ్ అండి అందరికీ. ఇంకా ఆదివారం రోజు అండి, సండే రోజు మార్నింగ్ ఇంక బాబావారి పూజ అయిపోయింది. చక్కెరకేళి పెట్టేసి ఇంకా నేను బాబావారికి ఎక్కువ చక్కెరకేళి పెడతాను. చక్కెరకేళి మామూలు అయితే చాలా తక్కువ, ఎప్పుడు పెట్టను. అది కూడా వరలక్ష్మి వ్రతం అప్పుడు అలాంటి పండుగలు చేసినప్పుడు మాత్రమే. ఇంకా బయటికి వెళ్దామని కరాచీ రవ్వతోని ఇంకా రవ్వ లడ్డు చేస్తున్నాను. అందులోని ఇంకా ఫస్ట్గా అయితే రవ్వలోని అదేండి నెయ్యి వేసి ఇంకా రవ్వ వేసి ఇలాగా కొంచెం దోరగా వేపుకోవాలి కదా, అది పై పైన వేపట్లేదండి, కొంచెం బాగా దోరగా వేపితే మనకి పచ్చి వాసన రాకుండా ఉంటుంది కదా అని ఇంకా సిమ్లో పెట్టి అలా వేపేసి ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసాను. ఇంకా తర్వాత పంచదార వేసానండి. పంచదార అని ఇలాచి పౌడర్ ఎప్పుడు ఇంట్లో ఉంటుంది, కాకపోతే అయిపోయింది. ఇంక నేను పౌడర్ చేయడం మర్చిపోయాను. ఇంకా సరే అని అప్పటికప్పుడు ఒక నాలుగైదు వేసేసి ఇంకా ఇలా పౌడర్ అయితే చేసి ఇంక ఇందులో వేసి కలుపుతున్నాను. బాగా కొంచెం కలిపేసిన తర్వాత పంచదారను రవ్వని ఇంకా పాలు వేస్తున్నానండి. అవి కూడా పచ్చిపాలు వేయట్లేదు. పచ్చిపాలు పచ్చిపాలు వేసిన కొంచెం మనకి రవ్వ లడ్డు కొంచెం రెండు రోజులు వండాలంటే కొంచెం మళ్ళీ పచ్చివాసన వస్తుంది. అందుకోసం నేనేం చేశానంటే పాలు మరగబెట్టేసి కొద్దిగా చల్లారిన తర్వాత వేస్తున్నాను. ఆవిరి వస్తుంది కదా, వేడి అనుకుంటారేమో అంటే స్టార్టింగ్ మీకు చూపించడం కోసమని లైట్గా అలా వేసాను. తర్వాత చల్లారిన తర్వాత ఇంకా పాలు వేసి ఇలాగైతే లడ్డు చూడ అదేంటి ఉండలు ఉండల కింద చేసి పెడుతున్నాను. ఇంకా ఎక్కడికన్నా విషయం చెప్తానండి, ఎక్కడికి వెళ్తున్నాను అన్న విషయం కూడాను. ఇంకా బయటకు వెళ్ళాలనుకుంటున్నానండి, బయటికి వెళ్ళడం కోసమనే చేస్తున్నాను. ఇంకా నేను రవ్వ లడ్డు చేశానంటే వదిన వాళ్ళ దగ్గరికి అనుకుంటారేమో, కాదు. ఎందుకంటే వదిన వాళ్ళ దగ్గర ఇంకా అప్పుడే వెళ్ళలేదు కదా, వెళ్ళినప్పుడల్లా రవ్వ లడ్డు పట్టుకు వెళ్తాను. కాకపోతే వాళ్ళకి చాలా ఇష్టమండి రవ్వ లడ్డు అంటే, వదిన కూడా చాలా ఇష్టం. అందుకే తన కోసమైతే పట్టుకు వెళ్ళేదాన్ని చేసి ఈసారి అయితే మాత్రం ఇంకా వేరే చోటకి వెళ్తున్నాం. అందుకోసం అయితే మాత్రం రవ్వ లడ్డు చేస్తున్నది. రవ్వ లడ్డు అంటే చాలా చాలా ఇష్టం కూడాను వాళ్ళకి. నన్ను చాలాసార్లు అడుగుతారు కూడా రవ్వ లడ్డు చేయమని. ఇంకా అందుకోసమని నేను ఇలాగైతే మాత్రం రవ్వ లడ్డు చేస్తున్నాను. అందులో కొబ్బరి వేసుకున్నా చాలా బాగుంటుందండి, సూపర్ టేస్ట్ ఉంటుంది. కానీ కొబ్బరి వేయాలనుకున్నాను, ఆల్రెడీ ఇంట్లో ఉంది కూడాను, కాకపోతే వేయకూడదనే మానేసాను. ఇంకా ఇలాగైతే ఈ ఉండలు రవ్వ లడ్డూలు అయినాయండి, ఇన్ని అయినాయి అన్నమాట. ఇంకా రవ్వల ఆ రవ్వతోని ఇంక ఇవన్నీ బాక్స్లో పెట్టేసి ఇంకా తీసుకువెళ్ళాలి రెడీ అయ్యి. ఇప్పుడైతే ఇంకా రెడీ అవ్వలేదు, ఇంకా అందుకోసం నేను చూపించలేదండి. కొంచెం ఇవన్నీ చేసిన తర్వాత అప్పుడు రెడీ అయ్యి అప్పుడు మీకు చూపిద్దాం కదా అనుకున్నాను. ఎక్కడికి వెళ్తున్నాను అనే విషయం కూడా చెప్తాను, కొబ్బరికాయ ఎందుకు వేయలేదని కూడా చెప్తాను. ఇంకా ఇలాగైతే ఇలాంటి బాక్స్లో పెట్టేసానండి రవ్వ లడ్డు. కానీ టేస్ట్ మాత్రం చాలా బాగుంది, ఇంకా చాలా బాగుందండి. మామూలుగా కాదు, అంత ఇంకా కూర్చొని రెండు మూడు తినేయాలన్నంత బాగుందన్నమాట అండి, అంత టేస్టీగా ఉన్నాయి. ఇంకా నేనైతే అవి బాక్స్లో పెట్టేసి మళ్ళీ పైకి వచ్చాను. ఎందుకు అనుకుంటున్నారో పైన కొంచెం ఎండ ఉంది, అయినా సరే ఇంకా తప్పదు కదా. ఇంకా అందుకు నేను మందార పువ్వు చూడగానే ఇంకా అది కోసి తల్ల పెట్టుకున్నానండి ఒకటి.
ఇవైతే కొయ్యలేదులేండి, ఒకటైతే మాత్రం కోసాను కానీ మీకు చూపిద్దాం కదా అని ఇంకా ఇక్కడికి కొన్ని మొక్కలు తీయటం కోసమని వచ్చానండి పైకి. అంటే పట్టికి వెళ్ళాలి, సరే ఏమున్నాయో పట్టికి వెళ్ళేవి అక్కడ లేనివని నేను నేనైతే మాత్రం ఇక్కడ చూస్తున్నాను. చెప్పాను కదండి, తీయగానే అర్థమయ్యే ఉంటుంది, చాలాసార్లు చెప్పాను కదా మీకు కూడా ఎక్కడికి ఏంటో అర్థమయ్యే ఉంటుంది. కానీ ఇక్కడ ఇదిగోండి ఈ మొక్క మాత్రం కుండీ డబ్బాతో పట్టుకెళ్దాం అనుకున్నాను. కాకపోతే ఎందుకు డబ్బాతో పట్టుకు వెళ్ళలేదంటే నాకు మట్టి చాలా అవసరమైంది, మట్టి లేదు. ఇంకా ఏ మొక్కలు వేయాలన్నా చాలా ఇబ్బంది పడుతున్నాను. ఉన్నాయి కానీ వేయటానికి మట్టి లేక నేను ఇంకా అలా వదిలేయాల్సి వస్తుంది. అందుకోసమే ఇంకా కుండీతో ఇవ్వలేదు, లేకపోతే ఆ డబ్బాతో అలా పట్టుకు పట్టుకు వెళ్ళి ఇచ్చేసేదాన్ని. ఇంకా అందులో మొక్క మాత్రం తీసాను, ఆ మట్టి ఉంటే నేను వేరేది వేద్దాము కదా అని. ఇంకా ఇలాగ అన్నీ అన్ని చెప్పాను కదండి, మేము పట్టుకు వెళ్ళాలని అన్నీ అన్ని కలర్స్ మొక్కలు పట్టి తీసి పట్టుకు వెళ్తున్నాను. అదే అండి కవర్లో వేసి. ఇంకా స్వీటీకి అయితే రైస్ అదే అండి అన్నం పెట్టేస్తున్నాను. దాని ఫేస్ చూడలేం చూసారా, బొట్టు లేకపోతే. ఇంకా దానికి అన్నం పెరుగన్నం పెట్టేస్తేనే అందులో కొంచెం తొందరగా పెట్టానంటేనే చాలు దానికి అర్థమైపోద్దండి స్వీట్కి నేను ఎక్కడికి వెళ్తున్నానో ఏంటో అనుకుంటుంది. ఇంకా దానికి అన్నం కూడా పెట్టేసి బయలుదేరాను. అందమైన స్వీటీ అండి, రాక్షసి. అస్సలు ఒక్కోసారి చెప్పిన మాట వినిపించుకోదు, ఒకసారి ఒక్కొక్కసారి బాగానే వినిపించుకుంటుంది. కానీ ఇంకా దానికోసం ఆలోచిస్తూను ఇంకా నేనైతే మాత్రం బయలుదేరాను. ఇంకా వచ్చేసరికి నైట్ అయిపోతుందేమో లేండి. ఇంకా నేను ఎక్కడికి వచ్చాను ఫస్ట్ మీ చూడగానే అర్థమై ఉంటుంది, లక్ష్మీ దగ్గరికి వచ్చాను. ఇంకా వీళ్ళైతే రెడీ అయ్యే ఉన్నారు. లక్ష్మి అదేండి ప్రియాను యష్ ఇద్దరు రెడీ అయ్యి ఉన్నారు. ఇంకా లక్ష్మి ఒకటి రెడీ అవ్వాలి, ఎందుకంటే తను మిషన్ కుడుతుందండి, కొంచెం అర్జెంట్ ఎవరో ఉన్నాయంట అందుకనని. ఇంకా నేను కొంచెం అయితే రవ్వ లడ్డు లక్ష్మికి ఇచ్చాను కూడాను, అంటే ఎక్కువ కాదులేండి, నాలుగు ఐదు అంతే, అంతకన్నా ఏమీ ఎక్కువ ఇవ్వలేదు. ఇంకా అవి నేను తెచ్చిన మొక్కలు అవిని ఇంకా పక్కన పెట్టానమాట. ఇంకా లక్ష్మి ఒకటి రెడీ అవుతే సరిపోతుంది అంటే కొంచెం ఏమన్నా తినేసి అప్పుడు బయలుదేరదాం అనుకున్నాము. ఎందుకంటే నేను ఇంటికాడ వన్ టైం చేయలేదు కదా, ఇంకా లక్ష్మి చేసేస్తానంది, చేసి అప్పుడు వెళ్దామని చెప్పింది. ఇంక సరే అని ఇక్కడికైతే మాత్రం వచ్చేసాను. ఇంకా వీడైతే లేసి తింటున్నాడు, దగ్గు వస్తుందండి వాడికి, లేకపోతే నా చాక్లెట్స్ తెచ్చుకుండి వాడు ఎక్కువ, అవి తినే తిని బాగా దగ్గు తెచ్చుకున్నాడు అన్నమాట అండి జలుబును. ఇంకా అప్పటి నుంచి బిస్కెట్స్ను లేసు తింటున్నాడు. ఇంకా భోజనం చేసేసి మేము కూడా ఇంకా బయటికి అయితే వెళ్ళానండి. అదండి బయటికి బయలుదేరాము, వెళ్ళాలి బయటికి అని చెప్పాను కదండి. ఇదిగోండి ఎక్కడికి అనుకుంటున్నారా, యష్ అదేండి లక్ష్మి గారి ఇంటికి. లక్ష్మి గారికి కొంచెం చెప్పాను కదండి, మన హాస్పిటల్కి వెళ్తూ ఉన్నప్పుడు వెళ్ళానని చెప్పాను కదా.
ఇంకా అందుకోసమని ఇంకా ఇంటికి వచ్చేసారు. అసలు ఎప్పుడో వెళ్ళాల్సింది, కాకపోతే ఇంకొంచెం లేట్ అయింది. అమ్మ వాళ్ళు వస్తూ రావడము, ఇంకా అలా నేను హాస్పిటల్కి వెళ్ళడము, ఇంకా ఇవన్నీ చూసుకునేసరికి ఇంకా లక్ష్మి గారి దగ్గరికి వెళ్ళడానికి లేట్ అయిందండి. అందుకే ఇంక ఈసారి ఇంకా వెళ్ళి చూసి వద్దాం కదని నాకు కూడా లక్ష్మి గారిని చూడాలనిపించింది. ఇంకా అందుకోసం అయితే మాత్రం ఇంకా లక్ష్మిని అడిగితే వస్తానంది. ఇంకా లక్ష్మి కూడా చూడడానికి తను రావాలనుకుందిలేండి. మెయిన్ రోడ్డే అండి ఇక్కడ, సండే కదా. ఇంకా ఇంకా ఈ రోజున రోజునైతే ఇంకా అన్నీ పెడతారు. ఈవినింగ్ నైట్ చూస్తే ఇంకా చాలా ఫుల్ రష్గా ఉంటుంది అండి ఈవినింగ్ టైంలోని. ఇంకా మేము వెళ్ళేది మధ్యాహ్నం అయిపోయింది కాబట్టి ఇంకా అప్పుడే స్టార్ట్ అవుతుంది అన్నమాట. ఇంకా ఇలాగే ఉంటుంది అన్నమాట అండి. అసలు ఖాళీ ఉండదు మెయిన్ రోడ్ అంటే. ఇంకా అసలు మామూలు రోజుల్లోనే ఖాళీ ఉండదు, ఇంకా సండే వస్తే ఇంకా అసలు ఖాళీ కూడా ఉండదండి. చూసారా, ఇంకా ఇవన్నీ చాలా టెడ్డీ బేర్స్ అని, ఇంకా బట్టలని, ఇంకా పూల కుండీలు, ఇంకా ఇలా అన్నీ చాలామంది పెడుతుంటారు. ఇంకా ఫ్రూట్స్ అంటారు, సీతాఫలాలు, ఇవన్నీ ఎప్పుడు డైలీ ఉంటాయి అనుకోండి. ఇంకా సండే అయితే ఇంకా కొంచెం ఎక్కువగా ఉంటాయి బొమ్మలని. ఇంకా ఏవి ఏది కావాలన్నా సరే ఇక్కడికి వస్తే చాలు, అన్నీ దొరుకుతాయి. సండే రోజు అయితే మాత్రం మార్నింగ్ కూడా అలా ఉంటుంది. సండే మార్కెట్ అని మార్నింగ్ టైంలోని నేనైతే ఎప్పుడు చూ వెళ్ళలేదు, కానీ మార్నింగ్ టైంలోని వింటానమాట ఎక్కువగా. సండే మార్నింగ్ చాలా బాగుంటాయి మెయిన్ రోడ్లోనని. ఇంకా చాలా సందడి, చాలా హడావిడిగా ఉంటుంది అంటే అండి. జనాలు కూడా బాగా ఎక్కువ వస్తారంట మార్నింగ్ టైంలో అయితే. మళ్ళీ నెక్స్ట్ ఈవినింగ్ వస్తారు. ఇంకా లక్ష్మి గారి ఇంటికి ఇంకా ఆటోలోనే బయలుదేరాము. ఇంకా లక్ష్మి, ప్రియ, ప్రియ తమ్ముడు, నేను నలుగురం అయితే బయలుదేరి వెళ్తున్నాం. లక్ష్మి అంటే ఈ వీడియో కూడా ఈ సండే కదండి, మన లాస్ట్ అదే అండి, పోయిన వారం సండేది. ఇంకా కాకపోతే మధ్యలో రెండు రోజులు పెట్టలేదు కదా వీడియోలో, అందుకే కొంచెం డిలే అయిందన్నమాట, లేట్ అయింది. ఇంక ఈ రోజు అయితే మాత్రం పెడుతున్నాను. నిన్న పెట్టాలనుకున్నాను కానీ అవ్వలేదు, ఈ రోజు అయితే పెడుతున్నాను. ఇదిగోండి సాయి వాళ్ళ ఇంటికి వచ్చేసాం, అదే లక్ష్మి గారి ఇంటికి వచ్చాము చూడడానికి. ఇంకా ప్రియా వాళ్ళ అత్త పక్కన కూర్చుంది. వాళ్ళు దీన్ని పెంచుకుంటున్నారు టిల్లు, అది చూసారా, కొత్త అయినా సరే అందరు కావాలంటుంది. ఇంక టిల్లు చిన్నపిల్ల అప్పుడైతే రమ్మన్నారు కానీ చూడడానికి నేనే వెళ్ళలేదు, కొంచెం దూరం అయింది కదండి. నేను ఇప్పుడు వెళ్ళేసరికి పెద్దదైపోయింది కూడా. వీడైతే ట్యాప్తో చూసారే ఫోన్ చూస్తూనే ఉంటాడు అండి, ఇంకా ఏదో ఒకటి గేమ్స్ అవిని. ఇంక సరే వాడు చూస్తున్నాడు కదా, నేనైతే కొంచెం ఇలాగా వీడియో తీస్తున్నాను. ఎక్కువ ఏం తీయలేదులేండి, ఎందుకంటే లక్ష్మి గారికి కూడా బాగాలేదు కదా, ఇంకా అందుకే వాడిని డిస్టర్బ్ చేయడం ఎందుకు అని నేనైతే మాత్రం ఏం తీయలే, సింపుల్గా ఇలాగా ప్రియా వాళ్ళని అయితే మాత్రం చూపిస్తున్నాను. నెక్స్ట్ టైం లక్ష్మి గారి దగ్గరికి వెళ్తే అప్పుడు చూపిస్తానండి పైన కింద మొత్తము. కొంచెం లక్ష్మి గారికి కూడా తగ్గుతుంది కాబట్టి అప్పుడు మళ్ళీ వెళ్ళాలండి మొత్తం లక్ష్మి గారి ఇంటికి ఇంకోసారి ఎప్పుడైనా. ఇక్కడ ఇక్కడైతే మాత్రం నేను తెచ్చిన మొక్కలు ఉన్నాయి కదండి, అవి అక్కడ పెట్టేసి లక్ష్మి గారి కోసమే తెచ్చానండి మొక్కలు అవిని. ఇంకా నేను కూడా నిత్యమల్లి ఒకటి తీసుకున్నాను లక్ష్మి గారి దగ్గర. ఇదైతే ఎప్పుడు బాగా పూస్తుంది అండి. పారిజాత మొక్క కూడా చూసారా, చిన్నగా ఉంది కానీ చక్కగా చెట్టు నిండా పువ్వు ఉంది.
చాలా పువ్వులు ఉన్నాయండి చెట్టు నిండాను, ఇంకా మొగ్గలండి అవన్నీని. మా చెట్టు అయితే చిన్నదిగా ఉంది, అది టూ ఇయర్స్ అయింది కానీ త్రీ ఇయర్స్ అయింది కానీ అది మాత్రం గ్రో అవ్వటం లేదు. ఎందుకంటే కుండీలో ఉంది కాబట్టి. ఇక్కడ మట్టి కదండి, దానివల్ల కొంచెం బాగా వస్తున్నాయి కూడా. ఎప్పుడు కూడా ఏ మొక్క అయినా మట్టిలో వేస్తేనే బాగా వస్తాయి. కాబట్టి మన కుండీలో తప్పదు కాబట్టి, ప్లేస్ లేదు కాబట్టి ఆ కుండీల వల్ల చిన్నగా వస్తున్నాయి. కానీ ఇంకా నేను తెచ్చిన మొక్కలు అవన్నీ ఇక్కడ వేస్తాను అన్నాడు సాయి కూడా. ఇంకా చాలా మొక్కలు కొంటాను అన్నాడులేండి, గులాబీలని ఇంకా వేరు వేరు మొక్కలు అవన్నీ తీసుకొచ్చి వేస్తానండి. అంటే కొంచెం మట్టి కూడా తెచ్చుకోవాలి కదా వాళ్ళును. ఇంకా మట్టి వేయించేసుకొని ఇంకా మొక్కలు కూడా వేస్తారన్నమాట అండి. ఇంకా ఈ రోజుల్లో వేసుకుంటేనే మొక్కలు కూడా తొందరగా నాటుతాయి కూడాను. చక్కగా ఈ ప్లేస్ ఇంత ఉంది కాబట్టి చక్కగా అందంగా మనకి ఏం కావాలో ఆ మొక్కలు వేసుకోవచ్చు కూడాను. ఇంకా ఇక్కడ పక్కనే లక్ష్మి గారి ఇంటి పక్క బ్యాక్ సైడ్ ఇలా పంట పొలాలండి పక్కనే, కానీ ఈ స్థలం కూడా అమ్మేస్తారనుకుంటా. ఇంకా బ్యాక్ చూసారా పంట పొలాలు, అదండి వరి వేస్తారు కదా. మనకి పొలాల కోసం అంత తెలియదులేండి, నాకైతే అసలు తెలియదు. నాకు చిన్నప్పుడు అమ్మమ్మ వాళ్ళు చెప్తే వినేదాన్ని అంతే తప్ప ఇంకా అంత పర్టికులర్గా తెలియదు మొక్కల కోసం. ఇంకా ఈ పక్కన వీధి చూసారా, ఇల్లులు తక్కువేండి, అక్కడక్కడ ఉంటాయి. ఇప్పుడే స్టార్ట్ అవుతున్నాయి అన్నమాట ఇల్లులు అన్నీ కొత్తగా కడుతున్నారు. కొంచెం డెవలప్ అవుతే అక్కడ కూడా చాలా బాగుంటుంది. కానీ దోమలు ఎక్కువ ఉంటాయండి, పంట పొలాలు ఉన్నాయి కదా, అదే అంటున్నారు చాలా దోమలు ఎక్కువ ఉంటున్నాయని. కానీ ప్రశాంతమైన వాతావరణం కదండి ఇక్కడ, కానీ చాలా ప్రశాంతంగా ఉంటుంది. చక్కగా మంచి గాలి వస్తుంది, పంట పొలాల గాలి బాగుంటుంది ప్రశాంతంగా. వేపాకు వస్తున్నాడండి సాయి నా కోసమే. అంటే నాకు కొంచెం బాగాలేదు కదా, ఫేస్కి అప్లై చేస్తే పేస్ట్ చేస్తే కొంచెం బాగుంటుందని అవన్నీ కట్ చేస్తున్నాడు. ఇక్కడ ఇల్లు చూసారా, sweety, అదేండి sweety వస్తుంది తొందరగా నాకు. ప్రియాతో ఆడుతుందండి, బాగా నచ్చినట్టుందండి ప్రియా అంటే దానికి. ఇంకా ప్రియాని అస్సలు వదలటం లేదు, దాన్ని దగ్గరికి రమ్మని పిలుస్తుంది, పట్టేసుకుంటుంది, రెండు కాళ్ళు రెండు చేతులతో పట్టుకొని కదలనివ్వటం లేదండి. ఓ ముద్దుల మీద ముద్దులు పెట్టేస్తుంది. ఇంకా వీడియోలు అయితే షార్ట్ వీడియోలో పెట్టాను, ఏ పెద్దగా అదండి మామూలుగా కొంచెం అయితేనే తీసిన. చూసారా ఎలా పైకి ఎక్కేసి ముద్దులు ఎట్టేస్తుందో ప్రియాకి. ఇంక వీడు వెళ్తానన్నాడు కానీ వద్దని అన్నాను, అది వాడి దగ్గరికి వెళ్ళటం లేదండి, ప్రియానే రమ్మంటుంది, ప్రియాతోనే ఆడుతుంది. ఇంక వీడైతే పిలిచాను రమ్మని, ఎందుకంటే గబుకుని కొత్త ఫస్ట్ టైం కదండి చూడడం కూడా అది. ఇంకా అందులో ఏమన్నా అంటుందేమో అని భయం వేసి నేను రమ్మంటే కిందకు వచ్చి మళ్ళీ పైకి వెళ్తున్నాడు. చూసారా, వాడికి ఇష్టమే కానీ ఏం చేస్తాడు భయం కాబట్టి. ఇక్కడైతే పిట్టలేండి అవి, గోరం గోరి వంక గోరింకలో లేకపోతే కొత్తగా ఉన్నాయిలేండి చూడడానికి కూడాను. రియల్గా అయితే అవి కలర్స్ కలర్స్లా ఉన్నాయి, చాలా బాగున్నాయండి. ఇంకా ముందుగా ఇంకా ఇక్కడైతే గోడ మీద కూడా వచ్చి ఉన్నాయి. ఇప్పుడు తీద్దాం అనుకునేసరికి ఇంకా ఎవరైనా వచ్చినా రైమని ఎగిరిపోతాయి కదా, అలా ఎగిరిపోయినాయి మాట అండి అవి అయితే మాత్రం.
ఇంకా ప్రియా మళ్ళీ ఎలా చూసారా అది ఎలా చూస్తుందో, ప్రియానే చూస్తుంది అండి, ప్రియానే రమ్మంటుంది, అంత ఇష్టపడుతుంది ప్రియా అంటే దానికి. ఇంక వీళ్ళిద్దరు ఒక చోట ఉన్నారంటే కొట్టుకుంటూనే ఉంటారు తెలుసు కదండి. ఇద్దరు పిల్లలు కలిసి ఉన్నారంటే ఇంకా వాళ్ళు కొట్టుకోవడం ఆడుకోవడం ఇంకా రొటీన్ కాబట్టి. ఇక్కడ ఒక ఉడితి ఉందండి, ఆ ఉడిత వస్తుంది వెళ్తుంది, మీకు చూపిద్దాం అనుకునేసరికి అదేమో రేమని వెళ్ళిపోతుంది. నేను చాలా ట్రై చేశాను వస్తుందేమో చూపిద్దాం కదని, అది కూడా చాలా బాగుందండి ఉడితి కూడాను. ఇంకా పక్షులు కూడా అలా ఉన్నాయి చెప్పండి. ఎదురుగుంట ఖాళీ స్థలం కూడా ఉంది లక్ష్మీ గారికి, చాలా బాగుందండి. కానీ ఇంకా అక్కడ కూడా ఇల్లు కట్ట వచ్చేస్తే బిల్డింగ్స్ అవి ఇంకా సందడిగా బాగుంటుందండి, వచ్చేస్తుంది ఎలా డెవలప్ అవుతుంది కాబట్టి. ఇంకా వీళ్ళిద్దరైతే ఆడుకుంటున్నారు. ఇంకా సాయి మొక్కల దగ్గరికి వెళ్ళి చూస్తున్నాడండి. కానీ ఇక్కడ పక్షులు చూసారా, పిట్టలు ఇక్కడ కూడా ఉన్నాయి, మీకు చూపిద్దామని ట్రై చేస్తున్నాను కానీ అదిగండి మధ్యలోని. అందులో ఇది చాలా పెద్ద చెట్టు అండి, దాన్ని పైన అంతా మన తుఫానికి కొమ్మలు కట్ చేస్తారంటండి. అందువల్ల ఇంకా అవన్నీ పక్షులు ఏమన్నా రావాలంటే కొంచెం వాటికి ఇబ్బందిగా ఉంటుంది. అప్పుడైతే ఫుల్గా ఉన్నప్పుడైతే చాలా వచ్చాయి అంటే ఒకటి రెండు కాదు చాలా వచ్చేవి. ఇంక ఇప్పుడు తగ్గినాయి అంటలేండి. ఇంకా మేము నైట్ బయలుదేరేసరికి సెవెన్ అయ్యింది. సెవెన్కి ఇంకా బయలుదేరి వచ్చాము. ఈ బాలాచెరువు దగ్గర దిగిపోయాంలేండి, ఆటో దిగి బాలాచెరువు దగ్గర. ఇంకెక్కడి నుంచి కొంచెం నడిచి మళ్ళీ ఆటో ఎక్కాలి మనం, అదండి ఆటో ఎక్కి అప్పుడు ఇంకా లక్ష్మీ దగ్గరికి వెళ్ళిపోదాం అనుకుంటున్నాను. ఇంకా నైట్ అక్కడ ఏమన్నా తినేసి అప్పుడు ఇంటికి వస్తానండి. ఇంకా బాలాచెరువు దగ్గర అదండి అక్కడ దిగి బాలాచెరువే బాలాచెరువు ఏమోనండి, మనకి బాలాచెరువు అడ్రస్ సరిగ్గా తెలియదు కూడా, కాకినాడలో ఉంటున్నా సరే ఇంకెవరు కూడా వస్తానే తప్ప. ఇంక మేమైతే ఇంకా మా ఫేసులు చూసారా, ప్రియా ఫేస్ జిడి జిడిగా అయిపోయింది, అంత ఆడింది కదండి బాగాను. ఇంకా చేతులు మొఖం కడుక్కుందిలేండి, అది ముద్దులెట్టింది కదా మరి. ఇంకా మనం మెయిన్ రోడ్లోంచి బయలుదేరుతున్నాం. ఇక్కడ చెప్పాను కదండి సండే చాలా రద్దీగా ఉంటుంది, రష్గా ఉంటుందని. ఇంతవరకు అయితే లక్ష్మి గారు ఈ వీధిలోనే ఉండేవారు, ఇది మాకు దగ్గరగా ఉండేవారు అన్నమాట అండి. చక్కగా మనకి మెయిన్ రోడ్ వస్తే చాలా ఇక్కడికి రావడానికి వీలుగా ఉండేది. ఇంకెప్పుడైనా రావాలన్నా వచ్చేదాన్ని కూడాను. కాకపోతే ఇప్పుడైతే చాలా దూరం, అదే ఆటోలో వెళ్తే రెండు ఆటోలు మారాలి, లేక మాట్లాడుకుంటే ఒక ఆటో మాట అండి. అలాగే ఆకుకూరలు అమ్ముతున్నారు చూసారు, ఇంకా అన్నీ అమ్ముతారు కూడా. ఇక్కడ మెయిన్ రోడ్ అయితే మాత్రం అసలు నడవడానికి ఖాళీ ఉండదు అన్నట్టు ఉంటుంది. ఫెస్టివల్స్ వస్తే ఇంకా అసలు ఖాళీ ఉండదండి. లక్ష్మి గారు ఇక్కడ ఉన్నప్పుడు చక్కగా దగ్గరికి వేస్తామా అని వెళ్తూ ఉండేదాన్ని, కాసేపు కూర్చొని వచ్చేదాన్ని, మధ్యాహ్నం వెళ్తే నైట్ వచ్చేదాన్ని. హ్యాపీగా అనిపించేది. కనీసం పది రోజులకో నెల రోజులకైనా వెళ్ళేదాన్ని అండి. అటువంటిది ఇప్పుడు చాలా నాళ్ళైంది. అప్పుడు గృహప్రవేశానికి వెళ్ళాను, మళ్ళీ ఇప్పుడు వెళ్తున్నాను అనమాట అండి. అప్పటి నుంచి ఇప్పటికి మళ్ళీ మధ్యలో ఒకసారి వెళ్ళాను, కానీ అలా వెళ్ళి ఇలా వచ్చేసాను. కనీసం ఒక పావుగంట కూడా ఉండలేదు. ఇంకా ఇప్పుడు చూసారు ఇటు సైడ్ లక్ష్మీ గారు కూడా ఉండేది చక్కగాను. ఇంకా ఏదైనా కొనుక్కోవాలన్నా వచ్చి మళ్ళీ బయటికి మేమిద్దరం వచ్చి కొనుక్కొని వెళ్ళేవాళ్ళం. ఇంకా అన్ని దగ్గరగా ఉండే మెయిన్ రోడ్డు కాబట్టి ఇంకా లక్ష్మి ఇంటికైతే వచ్చేసాము. ఇంక ఇక్కడ ఇబ్బంది ఉండదండి మనకి, చక్కగా బోల్డు ఆటోలు వస్తాయి, గుమ్మంలో ఎక్కచ్చు గుమ్మంలో దిగచ్చు అన్నట్టు ఉంటుంది. ఇంకా వీడైతే ఇంటికి రాగానే మళ్ళీ ఫోన్ పట్టుకున్నాడు. వాడు బాగా గేమ్స్ అంటే చాలా ఇష్టమండి, ఇంకా అవి చూస్తూనే ఉంటాడు. ఇంకా లక్ష్మి ఏం చేయాలా, ఆ టిఫినా ఏంటా అని అడుగుతున్నమాట. నేను ఉప్మా చేసేరా అని చెప్తున్నాను. ఇంకా ఉప్మా చేస్తే సింపుల్గా అయిపోద్ది కదా, టైర్డ్ అయిపోయాము ఒకటే అని చెప్తున్నాను. ఇలా ఈ చాక్లెట్ తింటుంది, చాక్లెట్ బొబ్బులు మీద తింటుంది ప్రియ అయితే మాత్రం. అందులో లక్ష్మి కూడా అర్జెంటుగా వేరే జాకెట్ ఏదో కుట్టాలి అంటే అండి, ఇంకా అది కుట్టాలంది. ముందు అయితే కాఫీ తాగేసాం. కాఫీ తాగిన తర్వాత అప్పుడు ఉప్మా చేస్తుందన్నమాట అండి. ఉప్మా చేసింది. ఇంకా కొంచెం ఉప్మా తినేసి బయలుదేర అదే అండి మళ్ళీ ఇంకా ఇంటికి బయలుదేరాలన్నమాట అండి. మళ్ళీ ఇంకా అప్పటికే లేట్ అయిపోయింది కదా, మార్నింగ్ మధ్యాహ్నం వస్తే sweety ఒకరితో ఉండిపోయింది. అందుకే కొంచెం తొందరగా టిఫిన్ తినేసి ఇంకా బయలుదేరాలనుకుంటున్నాం. వీడైతే పడుకుండి పోతున్నాడు చూసారా, పడుకుండి ఎలా చూ పడుకుంటున్నాడు. వస్తానన్నాడు పాపము, ఏడ్చేసి ఇంక పడుకున్నాడు. ఇంకా మేమైతే ఇంటికి రిటర్న్ బయలుదేరానండి. ఇక్కడ అపార్ట్మెంట్స్, కానీ మా అపార్ట్మెంట్ అయితే మాత్రం చూడటానికి ఎంత బాగుండేది. మేము ఉన్నప్పుడైతే చాలా బాగుండేది, కానీ ఎప్పుడైతే మేము ఖాళీ చేసేసామో ఇంకా కళే పోయిందండి. అసలు చూడాలన్నా అంత ఇంట్రెస్ట్ అనిపించలేదు. అంటే మనం ఉంటేనే కదా మనం నచ్చినట్టు చక్కగా చేసుకునేదాన్ని, నాకు నచ్చినట్టు ఉండేది కూడా. ఇంక ఇంటికైతే వచ్చేసిన తర్వాత sweety చూసారా కంగారు, దానికి అందులో పాపం మధ్యాహ్నం అయిపోయింది కదా. ఇంకా రాగానే దానికి కొద్దిగా రైస్ పెట్టేసాను, తినేస్తుంది. ఈ పూట నువ్వు తిని అమ్మ నేను తినిపించలేనంటే అదే తినేస్తుంది. అందుకే అన్నాను అందమైన రాక్షసి అని. ఉంటానండి.